కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటానికి బీఆర్ఎస్ సిద్ధమైంది. ఇప్పటికే రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తున్న గులాబీ పార్టీ ప్రత్యక్ష పోరాటానికి సై అంటుంది. అందులో భాగంగానే ఆగస్టు 22న రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చింది. రైతులకు మద్దతుగా ఆందోళనలు చేయాలని BRS party working president KTR పిలుపునిచ్చారు. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని, అందరికీ రుణాలు మాఫీ కాలేదని అంటుంది. ఈ క్రమంలో రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన నిలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో రైతు ధర్నాలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. రైతు ధర్నాలో BRS party working president KTR, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ముఖ్య నేతలు పాల్గొననున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేని చోట ఎమ్మెల్సీలు ఆయా నియోజకవర్గాల్లో జరిగే రైతు ధర్నాలో పాల్గొనే విధంగా గులాబీ పార్టీ ఇప్పటికే యాక్షన్ ప్లాన్ రూపొందించింది. చేవెళ్ల నియోజకవర్గంలో జరిగే రైతు ధర్నాలో BRS party working president KTR పాల్గొంటారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిందని బీఆర్ఎస్ తెలిపింది. రుణమాఫీ కోసం 49,000 కోట్లు అవసరమని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పారని, కానీ కేబినెట్ మాత్రం 31,000 కోట్లకు కుదించిందని అన్నారు. ఇటీవలి తెలంగాణ బడ్జెట్లో 26,000 కోట్లకు మాత్రమే ఆమోదం తెలిపారని, రైతులను దారుణంగా మోసం చేశారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. 26,000 కోట్లు కేటాయించినా కేవలం 18,000 కోట్లు మాత్రమే ఖర్చు చేశారని బీఆర్ఎస్ నేతలు ధ్వజమెత్తారు. రుణమాఫీ విషయంలో మంత్రులకే సమన్వయం లేదని విమర్శించారు. రైతులను కాంగ్రెస్ సర్కారు మోసం చేస్తుందని, ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. రుణమాఫీ కోసం ఆందోళనలు చేస్తున్న రైతులపై కేసులు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు. తలమడుగు, బజార్ హుత్నూర్ మండలంలో రైతులపై 7 ఏళ్ల వరకు శిక్ష పడే విధంగా రైతులపై కేసులు పెడుతున్నారని KTR ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఎప్పటి వరకు రుణమాఫీ చేస్తుందో ప్రభుత్వం చెప్పాలని KTR నిప్పులు చెరిగారు. రుణమాఫీ జరగక ఆందోళనలు చేస్తున్న రైతులకు అండగా ఉండాల్సింది పోయి మంత్రులు, కాంగ్రెస్ నాయకులు రైతులను మరింత గందరగోళానికి గురి చేస్తున్నారని KTR తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా 40% మంది రైతులకు కూడా రుణమాఫీ జరగలేదని, ఈ అంశంపై రేవంత్ సర్కారు శ్వేతపత్రం విడుదల చేయాలని KTR డిమాండ్ చేశారు.
గుండెలు మండి అన్నదాతలు ఆందోళన చేస్తుంటే వాళ్ళ పోలీస్ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు పెట్టి చేసి వారిని అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇది చూడాలా దయచేసి అందరూ కూడా.
ఆదిలాబాద్ జిల్లాలో తలమడుగు మండలంలో 13 మంది రైతుల మీద, బజార్ హత్నూర్ మండలంలో 4 రైతుల మీద కేసులు పెట్టడమే కాదు, ఇదిగో ఇది ఎఫ్ఐఆర్ కాపీలు, these are the FIR copies. ఈ ఎఫ్ఐఆర్లు పెట్టి కేసులు పెట్టి వాళ్ళ రైతులను సాయంత్రం దాకా కూర్చోబెట్టి వాళ్ళ మీద జులుం చేసి ఈ రకంగా గంటలు గంటలు వేధించి అటు ఇబ్బంది పెడుతున్నారు. సెక్షన్లు ఏం సెక్షన్లు పెడుతున్నారు ఈ రైతుల మీద? రుణమాఫీ జరగలేదు అని ఆందోళన చేస్తే 7 సంవత్సరాలు శిక్ష పడే విధంగా సెక్షన్ 126, 2 సంవత్సరాలు శిక్ష పడే విధంగా సెక్షన్ 189, 1 సంవత్సరం శిక్ష పడే విధంగా 223. ఇలా చాలా విచిత్రంగా attack on public servants, civil disobedience, ఈ రకమైన కేసులు రైతుల మీద 7 సంవత్సరాలు శిక్ష పడే విధంగా రైతుల మీద కేసులు పెడతా ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వ తీరు వల్ల లక్షలాది మంది రైతులు ప్రతిరోజు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారని బీఆర్ఎస్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీపై కాంగ్రెస్ అడ్డగోలు ఆంక్షలు పెట్టి రైతులకు అన్యాయం చేస్తుందని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఆంక్షలు లేని రుణమాఫీ అందే వరకు రైతుల తరపున బీఆర్ఎస్ పోరాడుతుందని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు.